పనేనా ఇంతకంటే ఓపెన్ అండ్ షెట్ కేసు ఉంటుందా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా తప్పకుండా ఈ విషయంలో నిగ్గు తేల్చాల్సిందిగా మళ్ళీ ఒకసారి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా థ్యాంక్ యూ మొత్తానికి మొత్తంగా నేను అనేది ఒకటే బ్రదర్ ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఇందులో ఎందుకంటే వాళ్ళ పైసలు ఇవి స్పష్టంగా విచారణ జరిపిస్తే మొత్తం పూసగుచ్చినట్టు ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కానీ చాలా అనుమానాలు ఉన్నాయి అన్నీ కూడా పూసగుచ్చినట్టు కూచ్చినట్టు బయటకు వస్తాయి నేను అనేదాల్లో ఒకటే బ్రదర్ ఇది నేను బయటపెట్టింది టిప్ ఆఫ్ ద ఐస్బర్గ్ పదకొండు వందల ముప్పై ఏడు కోట్లది మాత్రమే దొరికింది బయటికి ఇంకా మిగిలింది ఏడు వేల ఏడు వందల కోట్ల సినిమా ఉంది అందుకే అంటున్నాను నేను ఇది ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం ఎయిట్ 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 మొత్తం ఎని ఈ నాలుగు ఎనిమిదిలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల ఉందో ఇది మొత్తం నిగ్గు నిగ్గుదేల్చాలంటే మొదలు ఫస్ట్ రద్దు చేయండి అన్ని టెండర్లు రద్దు చేయండి చేసి ఏ రకంగా ఇవాళ ఒక షాడో కంపెనీని అడ్డం పెట్టుకొని అందులోకి మళ్ళీ ముఖ్యమంత్రి కంపెనీ ఎట్లా దూరింది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ రాదా ఆ సెక్షన్లు అట్రాక్ట్ కావా ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు నిజంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి మీద బీజేపీకి ప్రేమ లేకపోతే ఎందుకు రద్దు చేయరండి ఎందుకు ఎంక్వైరీ చేయరు చేయాలి కదా వాళ్ళ శాసనసభ పక్ష నాయకుడే లేవనెత్తిండి ఇది మొదలు నేను కాదు ఏలేటి మహేశ్వర్ రెడ్డి నాకు తెలిసి నెల కిందనో రెండు నెలల కిందనో మాట్లాడండి ఈ విచారణకు ఆదేశించిండ్రా మళ్ళీ ఆయన ఎందుకో మూగవేయండు నేను అందుకే అడుగుతున్నా ఈరోజు ఈ ఆధారం లేకుండా నేను అడదాక మా దగ్గర మాట్లాడదామంటే మేమెందుకు మాట్లాడుతున్నాం ఇప్పుడు అని అడుగుతారు ఎవడో కూడా ఎందుకంటే ఈ ఐహెచ్పి అనే కంపెనీ ఎన్ఎస్సికి బిఎస్సికి ఉత్తరం ఏదైతే రాసిందో దొరికినాకనే మాట్లాడాలి ఆధారం లేకుండా మాట్లాడద్దు ఆధారం లేకుండా మాట్లాడడం సహేతుకం కాదు అని చెప్పి ఇన్ని రోజులు ఆగినాం ఇప్పుడే నేను మీకు ఇచ్చాను మీకు మొత్తం నేను పొద్దున సోషల్ మీడియాలో కూడా పెట్టినా ఏంటిది అసలు ఈ అనేది అంతా మీరు చూసుకోవచ్చు స్పష్టంగా ఉంది శోధ ఎవరిది సూదిని సృజన్ రెడ్డిది నేరుగా ముఖ్యమంత్రి గారి బామర్దికి ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంట్లో వర్క్ ఇచ్చినాక అది కూడా రెండు కోట్ల కంపెనీ రెండు కోట్ల లాభం ఉన్న కంపెనీకి వెయ్యి కోట్ల వర్క్ చేస్తుందట ఇంతకంటే ఓపెన్ లూట్ ఉంటుందా ఇది ఇంకొకటి దొరికింది ఇంకా దొరకని చాన్ ఉన్నాయి దొరకబడతాం ప్రజల్లో ఎండగడతాం ఇడిచిపెట్టాం ఇప్పుడే చెప్పినా కదా నేను ఫోర్త్ సిటీ బాగోతాం నలుగురు బ్రదర్స్ బాగోతాం బయట పెడతాం అదే మాదిరిగా హైడ్రా అడ్డం పెట్టుకుని ఎన్నెన్ని బెదిరింపులు చేస్తున్నారో అది బయట పెడతాం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డమాల్ అనడానికి కారణం ఎవరో అది కూడా బయట పెడతాం ఒకటిగా అది ఏది వదిలిపెట్టం ఎన్నింటికి మించి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో మంత్రి గారు ముఖ్యమంత్రి గారు కలిసి కూడబలుకొని ఎట్లా బ్రహ్మాండంగా దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు